Pedakurapadu మండలం జలాల్పురం నుండి కంభంపాడు వెళ్లే రహదారి ప్రాధాన్యత గుర్తించి 1.5 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ మంజూరు చేయించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అతిమల రమేష్ ఆధ్వర్యంలో రోడ్డుకి భూమి పూజ నిర్వహించారు.
అది వెలిగించు.
కర్పూరం వెలిగిందండి.
కంభంపాడు.
ఈరోజు జలాల్పురం నుంచి పరస కంభంపాడు పోయే మధ్యలో ఉన్న లింక్ రోడ్డు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పడ్డా కూడా మరి తెలుగుదేశం గవర్నమెంట్ 100 రోజులైన సందర్భంగా 100 రోజులు కూడా కాలాంక సరిగా 100 రోజులైన భాష్యం ప్రవీణ్ గారు ఈ రోడ్డు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దీనికి 1,50,00,000 రూపాయల గ్రాంట్ రిలీజ్ చేయటం, ఈరోజు ఈ పనులు ప్రారంభించడానికి మండల నాయకులు మరి డిఈ గారు, ఎండిఓ గారు, ఏపీఓ గారు అందరు రావటం ఇది ఎంతో శుభసూచకం. ఏదైనా సరే గతంలో కూడా అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి అని మరి ఈ రాబోయే ఈ 4 సంవత్సరాలు కూడా కాన్స్టిట్యున్సీని 175 నియోజకవర్గాలు కూడా ముందుంచడానికి భాష్యం ప్రవీణ్ గారు తన సాయశక్తులా కృషి చేస్తారని, మరి అలానే ఏ సమస్యలు ఉన్నా సరే ఏదైనా సరే ప్రవీణ్ గారు మనందరికీ అందుబాటులో ఉండి భవిష్యత్తులో ఈ పెదకూరపాడు నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.